ఫస్ట్ ఈ బిల్డింగ్ని మొత్తం కూలగొట్టాం సార్. ఇది కూలగొట్టిన కూలగొట్టి వట్టిగా ఏం లేము మేము. మళ్ళా ఎంఈఓ గారితో గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇమీడియట్లీ ఆ బిల్డింగ్ శాంక్షన్ చేయించినాం పైన. అది రెండంతస్తులు. కాకపోతే ఏంటంటే అప్పుడున్న కాంట్రాక్టర్కు బిల్ వస్తలేదని చెప్పని కథ వాడు వెళ్ళిపోయాడు. లేకపోతే ఈ పాటికి అది కూడా బ్రహ్మాండంగా మేము చేస్తున్నామే. అలాగే గ్రౌండ్ను కూడా మేమే అభివృద్ధి చేసినాం మా హయాంలోనే. నేను ఇక్కడికి చదువుకున్నా, నేను ఇక్కడనే చదువుకున్నా, నేను పైడిపల్లి స్కూల్ చేయబట్టే, నా విద్యార్థులు చేయబట్టే, నా ఫ్రెండ్స్ చేయబట్టే నేను ఈరోజు కార్పొరేటర్ అయినా సార్. దానికి నేను ఈ స్కూల్కు నేను ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను కాబట్టి నా వంతు శాయశక్తుల ఎంత ఉన్నా ఇది కూడా మనమే పెట్టించినాం సార్. ఇక్కడ పెద్ద బొంద ఉండే, ఈ బొంద కూర్చున్నాం. అంటే ఏదైనా కూడా నా స్కూల్కు నా పరంగా, మరి మున్సిపాలిటీ పరంగా, గౌరవ ఎమ్మెల్యే గారి పరంగా ఏదైతే సాధ్యమవుతుందో ఆ సాధ్యమైనంత వరకు నేను చేయనీకి నేను ఎప్పటికీ నేను ముందుంటా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ టాయిలెట్స్ కూడా మనమే టకాటకా అప్పుడు కూడా ఆ విద్యార్థినులు చాలా ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థినులు చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే పది లక్షలు పెట్టి ఆ టాయిలెట్స్ కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా చెప్పించినాం. ఏదైనా కూడా నాకు ఈ స్కూల్కు చాలా రుణపడి ఉంటా కాబట్టి ఏది అయినా నా వల్ల సాధ్యమైనంత వరకు నేను చేస్తా అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన two thousand nine two thousand ten batch వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.